హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తోటకూర ఫ్రైని చాలా రుచిగా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగాక దాంట్లో వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అర స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అవి కాస్త వేగాక ఒక స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా దోరపదునుగా కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లో పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇక్కడ నేను నాలుగు కట్టల తోటకూరని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసి సైడ్న పెట్టుకున్నానండి. ఇప్పుడు దాన్ని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో కొంత టైం వరకు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక నాలుగు నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. నాలుగు నిమిషాల తర్వాత చూస్తే ఇలా వాటర్ మొత్తం సెపరేట్ అయి ఉంటుందండి. దాన్ని అలా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. వాటర్ అనేది కంప్లీట్ డ్రై అయ్యే వరకు తోటకూరను ఫ్రై చేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టకుండా కంటిన్యూస్గా అలా వాటర్ డ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దాంట్లో కొద్దిగా ఒక అర స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. పోపులో ఎండుమిర్చి ఎక్కువగా వేసుకుంటే ఇక్కడ కారం వేయాల్సిన అవసరం లేదండి. మీ కారం బట్టి మీరు వేసుకోవాలి. ధనియాల పొడి, కారపొడి వేసిన తర్వాత అలా హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. తోటకూర అనేది కంప్లీట్ డ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. రెడీ అయిపోయిందండి తోటకూర కర్రీ. వేడి వేడి అన్నంలో నెయ్యి కాస్త వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లో సర్వ్ చేసుకోవడమే అండి. Thanks for watching. Please like, share and comments.